హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడబోయే టాపిక్ బీజేపీ ఎప్పటి నుంచో కలలుగంటున్న జమిలీ ఎన్నికలు. సో జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాల మీద మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారిని ఒక చైర్మన్గా ఒక కమిటీ వేశారు. ఆ committee report President of India Draupadi Murmu గారికి అయితే సమర్పించారు. అసలు ఈ జమిలీ ఎన్నికలు, one nation one election సాధ్యమేనా? అది సాధ్యమయ్యేలా అవ్వాలి అంటే ఇప్పుడు బీజేపీ ముందున్న సవాళ్ళు ఏంటి? సాధ్యమేనా అంటే భారతదేశంలో 1952 నుంచి 1967 వరకు ఆల్మోస్ట్ అన్ని రాష్ట్రాలకి పార్లమెంట్ ఎన్నికలు ఒకేసారి జరిగాయి లోక్సభకి. సో అప్పుడు ఎందుకంటే మన కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంటేషన్లోకి వచ్చిన తర్వాత సో అన్ని రాష్ట్రాలు ఒకేసారి ఎన్నికలకి వెళ్ళినాయి, లోక్సభ కూడా ఒకేసారి ఎన్నికలకి వెళ్ళినాయి. ఇక్కడ మనకు సమస్య ఎక్కడ ఉత్పన్నమైంది అంటే కేంద్రంలో ఒక పార్టీ ప్రభుత్వంలో ఉండటము, రాష్ట్రాల్లో ఇంకో పార్టీ ప్రభుత్వంలో ఉండటం వల్ల by using the governor, governor central government ఏజెంట్గా పనిచేస్తారు. He's a liaison between the state government and centre కాబట్టి సో గవర్నర్ అనే ఒక పదవిని అడ్డం పెట్టుకుని ఆర్టికల్ 356ని స్టేట్స్లో ప్రెసిడెంట్ రూల్ని ఇంపోజ్ చేశారు, గవర్నర్ రూల్స్ని ఇంపోజ్ చేసి సో కొన్ని అసెంబ్లీని డిజాల్వ్ చేసేసి మళ్ళీ ఎన్నికలకి వెళ్ళే క్రమంలో కొన్ని అసెంబ్లీలకి ఎన్నికలకు ఒకసారి జరగడము, కొన్ని అసెంబ్లీలకి ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలతో పాటు జరగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మనం చూసుకుంటే అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ ఇలాంటి రాష్ట్రాలకి పార్లమెంట్ ఎన్నికలతో పాటు సమానంగా జరిగినాయి. సో పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ కొన్ని రాష్ట్రాలకి ఎన్నికలు జరుగుతున్నాయి. బీట్ కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి జమ్మూ కాశ్మీర్ అవనివ్వండి, ఇప్పుడు హర్యానా అవనివ్వండి, నెక్స్ట్ ఫేజ్లో మనకు మహారాష్ట్ర, తర్వాత హర్యానా ఉంది, తర్వాత ఢిల్లీ ఉంది, ఆ తర్వాత కొన్ని ఫేజ్డ్ మేనర్లు కొన్ని స్టేట్స్కి. ఇలా ఎలక్షన్ కమిషన్ మీద బర్డెన్ ఎక్కువ అవుతుంది, వేస్టేజ్ ఆఫ్ రిసోర్స్ ఎక్కువ అవుతుంది, ఎలక్షన్ ప్రాసెస్లో యూనిఫామిటీ లేదు. యూనిఫామిటీ తీసుకురావాలనేది బీజేపీ యొక్క ఎజెండాగా బయటకు చెప్తున్నారు. లోపల ఇంకో ఎజెండా ఉంది. ఆ ఎజెండా ఏంటిదంటే one nation one election వెళ్తే ఈ రీజనల్ పార్టీస్ని లేకపోతే కాంగ్రెస్ని మనం ఈజీగా ఓవర్కమ్ చేసేసి మనము పోలరైజ్డ్ మేనర్లో ఓట్లని ఎక్కువ దండుకొని ఎక్కువ రాష్ట్రాల్లో మనం అధికారం ఉండొచ్చు. At the same time parliament ఎన్నికల్లో ఎప్పుడు మెజారిటీ టైమ్స్ మనం గెలిచేదానికి అవకాశం ఉందని ఒక దురుద్దేశంతో one nation one election అనే ఒక ప్రక్రియని తీసుకురావాలనేసి ఒక ప్రక్రియని బీజేపీ మొదలు పెడతా ఉంది. కేవలం పోలరైజ్ చేసేదానికి వాళ్ళకి హెల్ప్ అయ్యి కొంచెం ఎలక్టోరల్ గెయిన్స్ పొందేదానికి అవకాశం ఉంటుంది అనేసి. కానీ ఇది జరగాలి అంటే ఇప్పుడు బీజేపీకి పార్లమెంట్లో ఉన్న బలం రీత్యా సాధ్యమా అంటే సాధ్యం కాదు. ఎందుకంటే ఆర్టికల్ 368 ప్రకారం, ఆర్టికల్ 368 సో కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ గురించి మాట్లాడుద్ది. ఇప్పుడు ఈ జమిలీ ఎన్నికలు వన్ నేషన్ వన్ ఎలక్షన్కి వెళ్ళాలంటే constitutional amendment act, constitutional amendments జరగాలి. ఆ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ స్పెషల్ మెజారిటీతో జరగాలి. ఆ స్పెషల్ మెజారిటీ అంటే 2/3 మెజారిటీ బోత్ the హౌసెస్లో సపరేట్గా పాస్ అవ్వాలి. ఏ హౌస్లో పాస్ చేయకపోయినా ఇబ్బంది అవుతుంది, బిల్ వీగిపోద్ది. ఈ క్రమంలో బీజేపీకి లోక్సభలో 2/3 మెజారిటీ లేదు, రాజ్యసభలో కూడా 2/3 మెజారిటీ లేదు. ఈ క్రమంలో ఇద్దరు బీజేపీ ప్రాంతీయ పార్టీల మీద డిపెండ్ అవ్వాలా, లేకపోతే one nation one election అనే ప్రక్రియ ఏదైతే ఉందో దీనికి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలపాలి. అలా తెలపని పక్షంలో దీనికి సాధ్యాసాధ్యాలు చాలా తక్కువగా ఉన్నాయి. First thing. And second thing, one nation one election అంటే ఇదేదో parliament as well as assembly ఎన్నికలే కాకుండా లోకల్ బాడీ ఎలక్షన్ కూడా ఒకేసారి పెట్టాలనేది వన్ నేషన్ వన్ ఎలక్షన్లో రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్లో ఉంది. కానీ రాష్ట్రాల్లో ఉన్న లోకల్ బాడీస్ ఎన్నిక అనేది స్టేట్ సబ్జెక్ట్ అగైన్ సెవెంత్ షెడ్యూల్లో. సెవెంత్ షెడ్యూల్లో ఉన్న స్టేట్ సబ్జెక్ట్ని వన్ నేషన్ వన్ ఎలక్షన్ యాంబిట్లోకి తీసుకురావాలి అంటే డెఫినెట్గా అగైన్ అన్ని రాష్ట్రాల్లో ఉన్న అసెంబ్లీలు, I mean శాసనసభలు మళ్ళీ చట్టాన్ని సవరణ చేయాలి. లోకల్ బాడీస్ రిలేటెడ్ చట్టాన్ని సవరణ చేసి రెండు పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలతో పాటు లోకల్ బాడీ ఎలక్షన్ సింక్ అయ్యేలా ఒక సవరణ చేయాల్సి ఉంటుంది. దానికి అన్ని రాష్ట్రాలు ఒప్పుకుంటాయా? ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత కొన్ని అసెంబ్లీలు ప్రీమెచ్యూర్ డిజల్యూషన్కి కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేయాలా పార్లమెంట్లో? దానికి ఆ రాష్ట్రాలు సమ్మతిస్తాయా లేదా? రాష్ట్రాల నుంచి సపోర్ట్ ఉంటుందా? ఆ రాష్ట్రాల్లో పవర్లో ఉన్న పార్టీ లోక్సభలో 2/3 మెజారిటీ లేని బీజేపీకి ఆ బిల్ పాస్ అయ్యే దానికి మద్దతు ఇస్తాయా? లేకపోతే రాజ్యసభలో ఆ బిల్లుకు మద్దతు ఇస్తాయా అంటే అది బిలియన్ డాలర్ క్వశ్చన్, అంత ఈజీ కాదు. కానీ బీజేపీ ఈ అంశాన్ని ఇప్పుడు ఎలక్షన్ ప్రాసెస్ స్మూత్గానే జరుగుతుంది దేశంలో అయితే, పార్లమెంట్ ఎన్నికలకైతే దేశవ్యాప్తంగా ఎన్నిక ఒకేసారి జరుగుతుంది. వివిధ రాష్ట్రాల్లో వివిధ సమయాల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, మరి వివిధ రాష్ట్రాల్లో వివిధ సమయాల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో అసలు బీజేపీకి వచ్చిన ప్రాబ్లం ఏంటి ఇప్పుడున్న సెటప్తో అంటే, రీజనల్ పార్టీస్ని బీజేపీ రీజనల్ పార్టీస్ ప్రాబల్యం బలంగా ఉన్న దగ్గర బీజేపీ ఎమర్జ్ అవ్వడం చాలా కష్టంగా ఉంది. ఎక్కడైతే కాంగ్రెస్ డైరెక్ట్ అపోనెంట్గా ఉందో అక్కడ బీజేపీ ఏదో మ్యానిపులేటివ్ మెథడ్స్ ద్వారా కాంగ్రెస్ని క్రాస్ చేసి అక్కడ పవర్లోకి రాగలుగుతుంది. కానీ రీజనల్ పార్టీ స్ట్రాంగ్గా ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్ అవనివ్వండి, ఆంధ్రప్రదేశ్ అవనివ్వండి, తమిళనాడు అవనివ్వండి, మనకు మహారాష్ట్ర అవనివ్వండి, మహారాష్ట్రలో కూడా అంత ఈజీ కాదు బీజేపీకి, తెలంగాణ అవనివ్వండి, రీజనల్ పార్టీ స్ట్రాంగ్గా ఉన్న దగ్గర either it could be regional party or Congress అవుతుంది, either it could be regional party or left అవుతుంది. కానీ రీజనల్ పార్టీ వర్సెస్ బీజేపీ అనేది చాలా తక్కువగా ఉన్న ఫినామినా కనిపిస్తుంది మనకు స్టేట్ పాలిటిక్స్లో. ఈ క్రమంలో ఈ మొత్తం సినారియోను మార్చి ఎన్నికల ప్రక్రియ అనేది బీజేపీకి అనుగుణంగా మార్చేదానికి one nation one election అనే ఒక ప్రపోజల్తో బీజేపీ గత 7-8 సంవత్సరాలుగా దీని మీద ప్రయత్నాలు జరుగుతుంది. ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్కి సంబంధించింది రకరకాల పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీస్ రిపోర్ట్ ఇచ్చే ఇన్ ఫేవర్ ఆఫ్ it. తర్వాత లా కమిషన్ ఒకసారి అపోజ్ చేసింది, తర్వాత దాని మీద ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ నుంచి స్పెషల్ రిక్వెస్ట్ రావడంతో లా కమిషన్ కూడా దీన్ని స్టడీ చేస్తుంది. ఫీజిబిలిటీస్ గురించి Can India afford one nation one election or not అనేది. వన్ నేషన్ వన్ ఎలక్షన్కి వెళ్ళిన తర్వాత గవర్నర్ ఎలా ఉంటుంది? ఆర్టికల్ 356ని ఒక రాష్ట్రం మీద ఇంపోజ్ చేయాల్సి వస్తే అప్పుడు ఆ రాష్ట్రం యొక్క ఎన్నిక ప్రెసిడెంట్ రూల్లోనూ నెక్స్ట్ ఎలక్షన్ వచ్చే వరకు ఉండాలా, లేకపోతే మళ్ళీ ఎన్నికలు జరుపుతారా అనేది పెద్ద క్వశ్చన్. అది ఫస్టే ఇప్పుడు మనము ఆంధ్రప్రదేశ్ ఉన్నాము, ప్రెసిడెంట్ రూల్ వచ్చింది. ప్రెసిడెంట్ రూల్ మ్యాక్సిమం 6 మంత్స్ ఉండొచ్చు, స్పెషల్ కేసులో ఇంకో 6 మంత్స్ ప్రొలాంగ్ చేయొచ్చు, కానీ ఎలక్షన్ అయితే జరగాలి కదా. అలా ఇప్పుడు 4.5 సంవత్సరాలు టెన్యూర్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి ఉంది. 4.5 సంవత్సరాలు గవర్నర్ రూల్ కింద మనము అసెంబ్లీని ఉంచలేం కదా, రాష్ట్రాన్ని ఉంచలేం కదా. ఆ క్రమంలో దానికి ఆల్టర్నేటివ్ మెకానిజం ఎలా చూపించబోతుంది వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ఒక billion dollar question. So article 356 అనేది ఉన్నన్ని రోజులు governor appoints by the central government, governor ఎప్పుడు సెంట్రల్ గవర్నమెంట్కి అనుగుణంగా సెంట్రల్ గవర్నమెంట్ ఏజెంట్గా పనిచేస్తున్న రోజులు దేశంలో ఒక పార్టీ సెంటర్లో ఒక పార్టీ పవర్లో ఉండి రాష్ట్రంలో ఇంకో పార్టీ పవర్లో ఉంటే ఆర్టికల్ 350 అనేది ఒక మిస్యూజ్ అవుతుంది. ఆ మిస్యూజ్ అయిన క్రమంలో ఆ రాష్ట్రంలో ఎన్నిక జరగకుండా ఎన్ని రోజులు గవర్నర్ రూల్లో ఆ రాష్ట్రాన్ని ఉంచుతారనేది బిలియన్ డాలర్ క్వశ్చన్. దాన్ని ఎలా అడ్రస్ చేయబోతారనేది చాలా కష్టసాధ్యమైన పని. రీసెంట్గా ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్కి కేంద్ర క్యాబినెట్ అప్రూవల్ తెలిపిన తర్వాత కాంగ్రెస్ సీనియర్ లీడర్ చిదంబరం గారు తను మాట్లాడుతూ ఒక మాట అన్నారు, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ మినిమం 5 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ జరగాలి. ఇప్పుడున్న బీజేపీకి బీజేపీ బలం రీత్యా లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఒక కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ పాస్ చేయడమే చాలా కష్టసాధ్యమైన పని స్పెషల్ మెజారిటీతో అండర్ ఆర్టికల్ 368. అలాంటి 5 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ పాస్ చేయాలంటే బీజేపీకి చాలా కష్టసాధ్యమైన పని, సాధ్యమయ్యేలా అయితే కనపడట్లేదు ఒకటి. ఇంకోటి, నిన్న మొన్న ప్రశాంత్ కిషోర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, Prime Minister Modi is weaker prime minister అనేసి. ఆయన పవర్ఫుల్గా ఉన్నప్పుడు ఈ బిల్ తెచ్చుంటే by hook or crook pass చేసేవారేమో, కానీ ఇప్పుడు వీక్ ప్రైమ్ మినిస్టర్, ఆయన మాట మెజారిటీ పార్టీలు వినే పరిస్థితుల్లో లేదు, first thing. And second thing, వాళ్ళకు ఓన్గా అంత బలం లేదు ఇప్పుడు పార్లమెంట్లో. ఈ బలం లేని దగ్గర ఈ బిల్లు పాస్ అయ్యి సాధ్యమా అంటే సాధ్యం కానట్టే కనిపిస్తుంది. కానీ ఈ బిల్ విషయంలో బీజేపీ ఎలాంటి స్టెప్తో ముందుకెళ్తుంది అనేది మనం రాబోయే రోజుల్లో వెయిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ బీజేపీ ఎలాంటి మూవ్ తీసుకోవాలన్నా, either one nation one election process ముందుకెళ్ళాలంటే either they should get support from the Congress party, principal opposition in the Lok Sabha and Rajya Sabha. At the same time, majority of the regional parties should come forward and support the cause of one nation one election which is proposed by the BJP. Until and unless support from these parties like Congress as well as the regional parties and passing this bill for conducting one nation one election is next to impossible task. Thank you.